బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న మారణ కాండని వ్యతిరేకిస్తూ హిందూ చైతన్య వేదిక కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించింది. గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో శనివారం ఈ కార్యక్రమం జరిగింది.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్. భారత్ మాతా కీ. దేశ ద్రోహులారా, దేశ ద్రోహులారా. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను.
హిందూ చైతన్య వేదికకి సంబంధించి నిరసన కార్యక్రమం చేపట్టిన ప్రధాన ఉద్దేశం, భారత్ నుంచి విడిపోయిన దేశాలు ఏదైతే నలభై ఏళ్ళు విడిపోయిన దేశాలన్నీ కూడా ఒక్కొక్కటిగా సర్వనాశనం అవుతూ ఉన్నాయి. ఆ రోజు బుజ్జగించి చెప్పాం, అయ్యా బాబు విడిపోవద్దురా విడిపోవద్దురా అని. ఇవాళ విడిపోయి ఏం చేశారంటే, ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి రాసుకున్న సిద్ధాంతాలకి వదిలేసి వాటి తొంగలో దొక్కి ఈ పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత ఉగ్రవాదులు, అలానే అనేక ఇతర మన శత్రు దేశాల ఉగ్రవాదులు అందరూ కూడా బంగ్లాదేశ్లో ఇవాళకి ఐదు వేల మందిని కుక్కలు కాల్చినట్టు కాల్చి అక్కడ భారత జెండాను సైతం అవమానించి చెప్పులతో కొట్టి అనేక మంది సనాతన సంప్రదాయం వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి హిందుత్వంతో బతుకుతున్న వాళ్ళ మీద దాడులు చేయడం చాలా తీవ్ర పరిణామాలు. ఇది మన అక్కడితో పరిమితం అవలా. దీన్ని మొన్న చూస్తే మణిపూర్లో ఆ ప్రేరేపిత వాళ్ళు దాడి చేశారు, అంతకుముందు శ్రీలంకలో అదే ప్రేరేపిత దాడి చేశారు. ఇవాళ రాష్ట్రపతి కార్యాలయం ఏదైతే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి హసీనా యొక్క కార్యాలయం మీద దాడి చేసి ఎలా ఉందంటే, ఎక్కడా కూడా సరైనటువంటి రాజ్యాంగాన్ని పాటించడం కానీ, ఏ విధమైనటువంటి మానవత్వం కానీ, ఏ విధమైనటువంటి ఆడవాళ్ళని అత్యాచారాలు చేయడమా, ఆడవాళ్ళని స్తంభాలు కట్టేసి కొట్టడమా, వాళ్ళ బ్లడ్ కోస్తే ఎవరిది వస్తుంది చెప్పండి. వాళ్ళ మీ దేశానికి ఆదుకుంది ఎవరు? ఇదే హిందుత్వవాదంగా మెజారిటీ జనాభా ఉన్న భారత్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మీ దేశం సర్వనాశనం అవుతుంది. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులు బందీలు స్వాతంత్రం ఇస్తే, ఈ రోజున భారత్పై విషం కక్కుతూ బంగ్లాదేశ్ ఇప్పటి వరకు కూడా హసీనా నాయకత్వంలో ప్రశాంతంగా మిత్రపక్షంగా ఉంది. ఈ రోజు ఏర్పడిన ప్రభుత్వాలు కనుక తెలుసుకోకుండా వీటిని కట్టడి చేయకపోతే, మరొకసారి చెబుతున్నాం, వీటిని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు చైనా ప్రేరేపిత ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపితున్నటువంటిది ఒక దొంగ అనకూడదు, వాళ్ళందరూ కూడా ఈరోజు ఉగ్ర మోకల్ని దాడి చేసి అన్యాయంగా అక్రమంగా అనేక మంది దాడి చేసి హిందుత్వాన్ని సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ అనేక మంది చంపటమని తీవ్రంగా ఖండిస్తూ, దీనిపై భారతదేశంలో చైతన్యం తీసుకొచ్చి మన ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ఎదురు వాళ్ళు కులాల పిచ్చిలు కొట్టుకోకుండా, తల్లిని కూడిపెట్టడు కులాల పిచ్చిలు కొట్టుకోకుండా, భారతీయ భారతదేశంలో ఎలా ఉంది ఈ రోజున అనేక భిన్నత్వం లేకత్వంగా హిందూ, ముస్లిం, జైన్, సిక్కు, పార్సీ అందరూ కూడా అద్భుతంగా బతుకుతున్నారు. మీ దేశంలో ఉన్నటువంటి అధికారం చలాయిస్తున్నటువంటి కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు కానీ కట్టడి చేయకపోతే దీని పరిణామాలు తీవ్రంగా ఉంటూ, ఏదైతే స్వాతంత్రం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఆ రోజున కాపాడిన భారతే దీని మీద ఇంకొక అడుగు ముందుకే అవకాశంగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ నిరసన కార్యక్రమాన్ని కేవలం చైతన్యం కోసం తీసుకొచ్చు ఈ ఖండిస్తూ ఈ ఉగ్రమొక్కల దాడులను తిప్పి కొట్టకపోతే ఇంటి పక్కడు ఏమవుతున్నావు నాకు ఎందుకని ఊరుకుంటారు, అయిపోతుంది మన మీద కూడా ఏదో ఒక ముద్ర కొద్ది పెట్టెన కాల్చినట్టు కాల్ చేసే రోజులు వస్తాయి. వాటి రాకముందే జనం చైతన్యం రండి, మేలుకోండి, సంఘటించకండి. దేశాలన్నీ కలిసి ఉంటే బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ, చైనా కానీ, పక్కన శ్రీలంక వీళ్ళందరూ కనుక సరిగ్గా లేకపోతే చాలా ప్రమాదం గుర్తుపెట్టుకోండి. నూట నలభై కోట్ల జనాభా హెచ్చరిస్తూ ఉన్నాం.